Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, పాకిస్తాన్ లో ఒక భారీ బాంబు దాడి జరిగింది సార్. ఇది ఆపరేషన్ సింధూర్ లో భాగంగానే జరిగిందని కూడా చెప్తున్నారు. అంటే ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదు, జస్ట్ అది పాజ్ అయిపోయింది, ఇప్పుడు రెజ్యూమ్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తారని కూడా చెప్తున్నారు. మరి పాకిస్తాన్ లో ఈ బాంబు దాడి చేసింది ఎవరు? నిజంగా ఆపరేషన్ సింధూర్ లో భాగంగానేనా? మరి ఇండియన్ డిఫెన్స్ ఏం చెప్తుంది సార్ దీనికి సంబంధించి?
మన ఇండియన్ డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ చాలాసార్లు అనౌన్స్ చేశాడు, ఆపరేషన్ సింధూర్ అనేది ఆగలేదు, అది కంటిన్యూస్ ప్రాసెస్ అని చెప్పాడు. అలాగే మోడీ కూడా క్లియర్గా ఆయన చెప్పింది ఏంటంటే ఇది న్యూ నార్మల్ అనే థీరీ ఆయన ముందుకు తీసుకొచ్చాడు. న్యూ నార్మల్ అంటే పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు మన దేశంలో ఎప్పుడు ఎక్కడ అటాక్ చేసినా మనం ఆపరేషన్ సింధూర్ అనేది రంగంలో దిగుతుంది, మేము వెళ్ళి వాళ్ళ దేశంలో ఉండే టెర్రరిస్ట్ క్యాంపుల మీద, టెర్రరిస్ట్ వ్యక్తుల మీద మేము దాడి చేస్తామని మోడీ కూడా అన్నాడు. నిన్న కూడా ఒక కోవర్ట్ ఆపరేషన్లో అక్కడ సైఫుల్లా అనే ఒక టెర్రరిస్ట్ని మన వాళ్ళు చంపారని చెప్తున్నారు, రా ఏజెంట్స్ సంబంధించిన వాళ్ళు. సో అంటే పాకిస్తాన్లో కూడా రక్షణ ఉండదు టెర్రరిస్టులకి అనేది క్లియర్గా ఇండియా చెప్పింది. ఈ నేపథ్యంలో నిన్న పాకిస్తాన్లో ఒక బాంబు పేలింది. ఆ బాంబుని ఇండియానే పేల్చిందన్న వార్తలు వస్తున్నాయి. కానీ నేను సేకరించిన సమాచారం ప్రకారం ఇండియా ప్రత్యక్షంగా అయితే ఆ బాంబు వేయలేదు, ఆపరేషన్ సింధూర్లో భాగంగా కూడా జరగలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అంటే ఓన్లీ వాళ్ళ దేశంలో టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేయడమే కాదు, టెర్రరిస్టులని అక్కడ చంపడం. టెర్రరిస్టులను చంపడం అనేది రకరకాల రూపాల్లో ఉంటుంది. ఒకటి డైరెక్ట్గా మనం సర్జికల్ స్ట్రైక్స్ అంటే అక్యురేట్గా వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేయడం, కోఆర్డినేటెడ్ అటాక్స్ అనేక ప్రాంతాల మీద ఏకకాలంలో అటాక్ చేయడం ఒకటైతే, రెండవది వాళ్ళ టెర్రరిస్టులని కోవర్ట్ ఆపరేషన్ ద్వారా చంపేయడం, అది ఒక పద్ధతి. నేను మొన్న కూడా చెప్పాను, మీనిచ్ అనే సినిమాలో ఇది మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. సో అక్కడ ఇజ్రాయిలీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మొసాద్ ఎలా వివిధ దేశాల్లో ఉండే పాలస్తీనా టెర్రరిస్టుల్ని చంపిందో మనం చూసాం, బ్లాక్ సెప్టెంబర్ అనే పాలస్తీనా సంస్థకు సంబంధించిన టెర్రరిస్ట్ని. అలాగే ఇండియా కూడా ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తుందంటే ఇటు ముస్లిం టెర్రరిస్టులని పాకిస్తాన్లో ఐడెంటిఫై చేసి వాళ్ళని చంపే కార్యక్రమం ఒకటి చేస్తుంది. ఇటు కెనడా లాంటి దేశాల్లో సిక్కు టెర్రరిస్టులను కూడా ఏరువేత కార్యక్రమం చేస్తుంది అనేది కెనడా ప్రభుత్వం కూడా విమర్శిస్తుంది. భారత్ దాన్ని రిజెక్ట్ చేస్తుంది. ఈ పాకిస్తాన్లో కూడా భారత్ రిజెక్ట్ చేస్తుంది. ఎందుకంటే వేరే దేశాల్లో మన ఎస్పినేజ్ అంటే గూఢాచార్యాన్ని ఏ దేశం కూడా మేము చేస్తున్నాం అని చెప్పుకోరు, కానీ అది చేస్తూనే ఉంటారు ప్రతి దేశం కూడా వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలను బట్టి అలాగా చేస్తుంది. మూడవది, పాకిస్తాన్లో ఉండే ఆల్రెడీ ఇన్సర్జెంట్ మూమెంట్స్ అంటారు, అంటే తిరుగుబాటు ఉద్యమాలు. ఈ ఈ తిరుగుబాటు ఉద్యమాలకి ఇండియా సహాయం చేస్తుంది అనేది పాకిస్తాన్ ఆరోపిస్తుంది. అక్కడ రెండు రకాల తిరుగుబాటు ఉద్యమాలు ప్రధానంగా ఉన్నాయి పాకిస్తాన్లో. ఒకటి బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఆధ్వర్యంలో జరిగే సపరేట్ బలూచిస్తాన్ దేశంగా ఏర్పడాలని వాళ్ళు పోరాడుతున్నారు. బలూచిస్తాన్ దేశం ఏర్పడిందని కూడా మొన్న వాళ్ళు ప్రకటించుకున్నారు. దానికి సంబంధించిన జెండా కూడా గ్రీన్ అండ్ రెడ్ జెండా ఎగరేశారు. దాని తర్వాత వాళ్ళ ఆఫీసులో అవన్నీ కూడా, క్వెట్టాకు సంబంధించి ఆఫీసులో అవన్నీ కూడా వీడియోలు తీశారు. ఇండియాని మిగతా దేశాలను కూడా వాళ్ళ ఎంబసీల్ని ఓపెన్ చేయమని కూడా పిలుపిచ్చారు. అయితే పాకిస్తాన్ అదంతా అబద్ధం అని కొట్టిపారేస్తుంది. రెండవ సంస్థ టీటీపీ. టీటీపీ అంటే తెహ్రీ ఈ తాలిబాన్ పాకిస్తాన్. ఈ తెహ్రీ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనేది పాకిస్తాన్లో ఉండే నార్త్ ఈస్ట్ టెరిటరీస్లో వాళ్ళు కూడా అక్కడ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ప్రాంతాన్ని విముక్తి కోసం వాళ్ళు కూడా పోరాడుతారు. ఈ రెండు సంస్థలు ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్లో ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు 900 అటాక్స్ చేశాయని చెప్తున్నారు. పాకిస్తాన్ ఆర్మీ మీద కావచ్చు, పాకిస్తాన్ పోలీసుల స్టేషన్ల మీద కావచ్చు, లేదా పాకిస్తాన్కి సంబంధించిన ఈ ఏరియాలో ఉండే నేషనల్ హైవేస్ మీద కావచ్చు, ఒక్కొక్కసారి మానవ బాంబుల రూపంలో ఎయిర్పోర్ట్లలో, లేకపోతే చైనీస్ అక్కడ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, గదర్ ఎయిర్పోర్ట్ కావచ్చు, లేకపోతే నేషనల్ హైవేస్ కావచ్చు, పవర్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అక్కడ చైనీస్ వాళ్ళ మీద అటాక్ చేయడం కావచ్చు, ఇలా రకరకాల రూపాల్లో దాదాపు 900 అటాక్స్. అంటే ఇటు బిఎల్ఏ ఇటు టీటీపీ ఈ రెండు దాదాపు సంవత్సరానికి 500 అటాక్స్ చేస్తున్నాయి ఈచ్, అంటే 450 ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. సో దీంట్లో వందలాది వేలాది మంది పాకిస్తాన్ సైనికులు, జనము చనిపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ చెప్పిన లెక్కల ప్రకారం ఇప్పటి వరకు పాకిస్తాన్లో టెర్రరిజం వల్ల పాకిస్తాన్ ప్రజలు కావచ్చు, మిలిటరీ కావచ్చు, పోలీసులు కావచ్చు, 90,000 మంది చనిపోయారని పాకిస్తాన్ అనౌన్స్ చేసింది. ఎందుకంటే మన దేశంలో ఉండే కంటే కూడా పాకిస్తాన్లో టెర్రరిజం ఎక్కువ ఉంది. సో ఇప్పుడు నిన్న ఒక బాంబు అయితే పేలింది. అది ఎక్కడంటే ఈ బలూచిస్తాన్ ఏరియాలో కిల్లా అబ్దుల్లా జిల్లా అని ఉంది. ఇక్కడ గులిస్తాన్ బజార్ అని ఉంటుంది. ఇది జబ్బార్ మార్కెట్. గులిస్తాన్ బజార్లో జబ్బార్ మార్కెట్ పక్కన ఒక ఫ్రాంటియర్ కార్ప్ అని ఉంటుంది. అంటే అక్కడ ఒక మిలిటరీ స్థావరం ఉంటుంది. ఆ మిలిటరీ స్థావరం వెనక గోడ దగ్గర ఒక కారు బాంబు పేలింది. ఈ కారు బాంబులో మిలిటరీకి సంబంధించిన వాళ్ళు ఎవరు గాయపడలేదు, ఎందుకంటే వాళ్ళు కాంపౌండ్ లోపల ఉన్నారు. అయితే సెక్యూరిటీ గార్డులు, తర్వాత ప్రజలు, వీళ్ళు చాలామంది గాయపడి 20 మందికి పైన గాయపడ్డారు, నలుగురు చనిపోయారు. ఇది ఒక రకంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ బాంబ్ బ్లాస్ట్ అట్రాక్ట్ చేసింది. ఎందుకంటే అక్కడ హై సెక్యూరిటీ మిలిటరీ స్థావరం ఉన్న చోట వీళ్ళు కారు బాంబుని బ్లాస్ట్ చేయగలిగారంటే ఇది వాళ్ళ స్థాయి ఏందో మనకు అర్థమవుతుంది. అంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీ అనేది ఇవాళ చాలా పవర్ఫుల్గా ఉంది. వాళ్ళు లాస్ట్ మార్చిలో జఫర్ ఎక్స్ప్రెస్ని 466 మంది ప్రయాణికులున్న జఫర్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేసి తమ బెలూచ్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన ప్రిజనర్స్ని విడిపించమని డిమాండ్ చేశారు. ఆ క్రమంలో 60 మందికి పైన చనిపోయారు పాకిస్తాన్ అటాక్ చేసి. అట్లాగే క్వెట్టా కాన్వాయ్ మీద కూడా జరిగింది. మొన్న కూడా మన వారు జరుగుతున్నప్పుడు కూడా 2-3 సంఘటనలు వాళ్ళ మిలిటరీ వెహికల్స్ని పేల్చేసిన వీడియోస్ మనం చూసాం. నేను చాలాసార్లు చెప్పాను, బెలూచిస్తాన్ ఉద్యమం అనేది చాలా స్ట్రాంగ్ ఉద్యమం. అది 1947లో ఆగస్టు 11న స్వాతంత్రాన్ని డిక్లేర్ చేసుకున్నారు. కానీ జిన్నా ఆధ్వర్యంలో దాన్ని బలవంతంగా బెలూచిస్తాన్ని పాకిస్తాన్లో కలిపారు. అప్పటి నుంచి కూడా అక్కడ 1948 నుంచి కూడా బెలూచిస్తాన్ పోరాటం అనేది జరుగుతుంది. అయితే బెలూచ్ లిబరేషన్ ఆర్మీ మాత్రం 1996లో ఏర్పడింది. 2000 తర్వాత అది మోర్ పవర్ఫుల్గా మారింది.
ఓకే.
సో దీంట్లో ప్రధానంగా రెండు రకాల ఉద్యమాలు ఉంటాయి. ఒకటేమో ఆర్మ్డ్ రెబలియన్ అంటే సాయుధ పోరాటం, రెండవదేమో లీగల్గా పోరాటం విత్ ఇన్ the కాన్స్టిట్యూషన్లో చేస్తుంది. ఈ లీగల్గా పోరాటం చేసే సంస్థ పేరు బీవైసి, బలూచ్ ఎగ్జెక్ట్ కమిటీ అంటారు బీవైసి. వీళ్ళు ఈ రెండు రకాలు చేస్తున్నారు. సో దీనికి పాకిస్తాన్ ఏం చేస్తుందంటే కిల్ అండ్ డంప్ అనే ఒక పాలసీని అమలు చేస్తుంది. అంటే చంపేసి వాళ్ళని ఎక్కడో పూర్తి చేయడం. అట్లా అనేక శ్మశానాలు, అండర్ గ్రౌండ్ శ్మశానాలు బయటపడినాయి పాకిస్తాన్లో. వందలాది అస్థిపంజరాలు బయటకు వచ్చాయి. దాదాపు 5600 మందికి పైన ఈ బలూచ్ పౌరుల్ని, లేకపోతే మిలిటరీ వాళ్ళని, కొంతమంది యాక్టివ్గా ఉన్న పర్సన్స్ని చంపేసి ఎక్కడో పూర్తి చేయడం అనే కార్యక్రమం, దీన్ని కిల్ అండ్ డంప్ అనే పాలసీ పాకిస్తాన్ చేస్తుంది. దీనికి నిరసనగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ కావచ్చు, బలూచ్ లిబరేషన్ ఫ్రంట్ కావచ్చు, లేకపోతే బలూచ్ పోరాటం అంటే యునైటెడ్ బలూచ్ ఆర్మీ కావచ్చు, ఇలాగా రకరకాల పోరాట సంస్థలు అక్కడ పనిచేస్తున్నాయి. వీటిలో నెంబర్ 1 అంటే BLA, Baloch liberation army. So వీళ్ళు ఇప్పుడు ఈ బాంబుని పేల్చారని చెప్తున్నారు. వీళ్ళు ఆల్మోస్ట్ ఎవ్రీడే ఏదో ఒక అటాక్ చేస్తూనే ఉన్నారు. వీళ్ళకి ఇండియా సపోర్ట్ చేస్తుంది అనేది పాకిస్తాన్ ఆరోపిస్తుంది. మేబీ ఈ బాంబు అటాక్ వెనక కూడా ఇండియా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఈ పెద్ద పెద్ద యాక్షన్స్ వెనక ఇండియా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇండియా వాళ్ళకి పవర్ఫుల్ వెపన్స్ ఇవ్వడం, రాకెట్ ప్రొఫైల్ లాంచర్స్ని ఇవ్వడం, ఆ తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళు ఎవరైనా గాయపడితే వాళ్ళకి మన దేశంలో హాస్పిటల్స్లో మెరుగైన వైద్యం అందించడం, ప్లాస్టిక్ సర్జరీలు చేయడం, ఇలాగా వాళ్ళకి లాజిస్టిక్స్ అన్నీ కూడా ఇస్తుంది ఇండియా. అందుకనే ఈ మధ్య బలూచి లిబరేషన్ ఆర్మీ బలపడిందని చెప్తున్నారు. మన ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా బిఎల్ఏ వాళ్ళు మనల్ని అడిగారు, మాకు మీరు మిసైల్స్ ఇవ్వండి, మేము ఇదే అదనుగా పాకిస్తాన్ అటాక్ చేసి మేము విడిపోతాము, 1971లో బంగ్లాదేశ్ ఎలా విడిపోయిందో ఇప్పుడు మీ సహాయంతో మేము బలూచిస్తాన్ విడిపోతామని చెప్పారు. ఎందుకంటే బలూచిస్తాన్ అనేది 44% ఆఫ్ the Total area of the Pakistan. Pakistan మొత్తం ఏరియాలో 44% ఉంటే 5% మాత్రం ప్రజలు మాత్రం ఉన్నారు. అక్కడ వనరులు చాలా ఉన్నాయి. అక్కడ సుయి గ్యాస్ ఇది ఉంది, నిక్షేపాలు ఉన్నాయి. తర్వాత గ్వాదర్ పోర్ట్ ఉంది. అందుకని అక్కడ సిపెక్ పేరుతో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ నడుస్తుంది. గ్వాదర్ పోర్ట్ డెవలప్మెంట్ చైనా చేస్తుంది. చైనా అక్కడ $70 బిలియన్ ఇన్వెస్ట్ చేసి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు, పవరు, పోర్ట్స్ డెవలప్మెంటు ఇవన్నీ కూడా చైనా చేస్తుంది. ఇందులో అంటే వీళ్ళ దగ్గర ఉన్న వనరులన్నీ అవి తీసుకెళ్ళిపోవడం, ఎకనామిక్ ఎక్స్ప్లాయిట్ చేయడం.